Adam న్యూస్కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ శాసనసభ్యులు తంగిరాల సౌమ్య, నెట్టెం రఘురాం, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, కోగంటి బాబు చేతుల మీదుగా కంచికచేర్ల మండలం గని ఆత్కూరు గ్రామ మాజీ సర్పంచ్, మాజీ సొసైటీ అధ్యక్షులు కీర్తిశేషులు కొమ్మినేని నరసయ్య విగ్రహావిష్కరణ గని ఆత్కూరు బొడ్రాయి సెంటర్లో విగ్రహ ఆవిష్కరణకు జరిగింది. విగ్రహ ఆవిష్కరణకు చుట్టుప్రక్కల ఉన్నటువంటి కొత్తపేట, దాములూరు, చిలుకూరు, చెవిటికల్లు, నక్కలపేట, బత్తినపాడు, పరిటాల గ్రామాల నుంచి వేలాది మంది కొమ్మినేని నరసయ్య అభిమానులు సానుభూతి పరులు తరలివచ్చారు. జోహార్ జోహార్ నరసయ్య అంటూ నినాదాలు పలికారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కోగంటి బాబు, కొమ్మినేని నరసయ్య కుటుంబ సభ్యులు, గని ఆత్కూరు టీడీపీ ఎంపీటీసీ గ్రామ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగు రైతు విభాగ ఉపాధ్యక్షులు, గని ఆత్కూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సౌమ్య గారు ఉన్నాము. ఈ కార్యక్రమంలో మన శాసనసభ్యులు తంగిరాల సౌమ్య గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సభకు చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ శాసనసభ్యులు తంగిరాల సౌమ్య, నెట్టెం రఘురాం, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, కోగంటి బాబు చేతుల మీదుగా కంచికచేర్ల మండలం గని ఆత్కూరు గ్రామ మాజీ సర్పంచ్, మాజీ సొసైటీ అధ్యక్షులు కీర్తిశేషులు కొమ్మినేని నరసయ్య విగ్రహావిష్కరణ గని ఆత్కూరు బొడ్రాయి సెంటర్లో విగ్రహ ఆవిష్కరణకు జరిగింది. విగ్రహ ఆవిష్కరణకు చుట్టుప్రక్కల ఉన్నటువంటి కొత్తపేట, దాములూరు, చిలుకూరు, చెవిటికల్లు, నక్కలపేట, బత్తినపాడు, పరిటాల గ్రామాల నుంచి వేలాది మంది కొమ్మినేని నరసయ్య అభిమానులు సానుభూతి పరులు తరలివచ్చారు. జోహార్ జోహార్ నరసయ్య అంటూ నినాదాలు పలికారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కోగంటి బాబు, కొమ్మినేని నరసయ్య కుటుంబ సభ్యులు, గని ఆత్కూరు టీడీపీ ఎంపీటీసీ గ్రామ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగు రైతు విభాగ ఉపాధ్యక్షులు, గని ఆత్కూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
చికెన్ కర్రీ పంపించాలి. గారు చూడు. Rice rice.
Vijayawada parliament party అధ్యక్షులు నెట్టెం రఘురాం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ సభ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా క్షమించాలి కొంచెం లేట్ అయినందుకు, స్కూల్లో ప్రోగ్రాం వల్ల లేట్ అయిందండి. మరి నర్సయ్య గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఒక పులిలాగా ఏ విధంగా మరి పార్టీలో ఉండి పార్టీ పటిష్టత కోసం ఏ విధంగా కష్టపడ్డారో, ముఖ్యంగా 5 సంవత్సరాలు గవర్నమెంట్ లేకపోతే ఏ విధంగా మనల్ని రాష్ట్రం అంతా కూడా ఏ విధంగా అరాచక పరిపాలన చేశారో, ఆత్మూరులో కూడా ఆ విధంగానే మన అడ్డగోలుగా హింసించారు, అరాచక పరిపాలన ఇక్కడ తీసుకొచ్చారు. 5 సంవత్సరాల విపక్షంలో ఉన్నా కూడా ఇక్కడ మరి పంచాయతీని గెలిచడంలో కానీ, ఆయన మరి కానీ సర్పంచ్ కానీ అనేక గ్రామ పోరాడి ఎంపీటీసీని పంచాయతీ పెంచి గవర్నమెంట్ దాకుంటే తర్వాత కూడా నర్సయ్య గారు లేకపోవడం చాలా బాధాకరం. ఆయన మధ్యలో అనారోగ్యం వచ్చింది, అనారోగ్యంలో కూడా పక్షవాతం వచ్చినా కూడా అదే పరిస్థితి చూసి మేమే ఆశ్చర్యపోయాం. ఆ కోసం ఎంత దూరం మేము వస్తాం, నాయకుడు కొనసాగారంటే అదేవిధంగా పరిస్థితి కలిగి.
వ్యక్తులు ఆ కారణంగానే మరి విగ్రహాన్ని కూడా ఇన్ని రోజులు 3 ఏళ్లు వాయిదా వేసుకోవటం మనం జరిగింది. అందుకనే అలాంటి అరాచక శక్తుల్ని ఒకసారి అందరూ కూడా అప్రమత్తతోటి గుర్తెరిగి మరి ఏ మాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా స్వర్ణాంధ్రప్రదేశ్ నెయ్యి జంతు మాంసం అక్కడ కలిసింది అని అన్నారో ప్రజలందరూ కూడా చీకొట్టేటటువంటి పరిస్థితి వస్తే ఇప్పుడు మళ్ళీ బయలుదేరాడు. రేపు 28వ తారీఖున తాను అన్ని మరి దేవాలయాల్లో సంప్రోక్షణ చేస్తానని బయలుదేరాడు. అంటే ఇది రాజకీయపు ఇదే తప్ప ప్రజల్లో మరి పూర్తిగా పడిపోయి హీనస్థితికి దిగజారిపోతున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని నిలబెట్టుకోవాలనేటటువంటి ప్రయత్నం తప్ప ఇప్పటికే ప్రజల మనసుల్లో అది పూర్తిగా నిండిపోయింది. ఇక నిన్ను ఎప్పటికీ కూడా పైకి లేవనెత్తేటటువంటి పరిస్థితి లేదు. సమాధి మాత్రమే దగ్గరలో ఉంది అనేది ఆలోచించుకోవాలి. అలాగనే మీ అందరూ కూడా ఇప్పుడు ఈ రోజున జరుగుతూ ఉన్నటువంటి మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పటికే అడుగులు మొదలుపెట్టింది. వేగాన్ని 5 సంవత్సరాల వేగం గనక ముందుకు వెళ్లి 2019లో మనం ఓడిపోకపోయినట్లయితే మన ఆకాంక్షలు 2029కి నెరవేరయ్యి ఈ ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలోనే ఒక అత్యున్నత అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా మరి.
ప్రజల కోసం ఏ రోజు వెంపర్లాడలేదు, గ్రామ అభివృద్ధి చేయడానికి వెంపర్లాడాడు. అందుకు మేము ఆయన శిష్యులుగా, ఆయన రాజకీయ వారసులుగా మేము గర్వపడుతున్నామని మనం చేసుకుంటున్నాము. నర్సయ్య గారి మనిషి అంటే నిజాయితీ పరుడై.